Welcome to G G L News.
గోనెగండ్లలో తెలుగుదేశం party నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లో అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరిలో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో అద్భుతమైన విజయంతో ఎవరు చెరపలేని రికార్డును సృష్టించిందని గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్కొన్నారు. పార్టీ కార్యాలయ ఆవరణంలో నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. ముందుగా దివంగత ఎన్టీఆర్, దివంగత మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీడీపీ మాజీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, సర్పంచ్ హైమావతి, బేతల బడే సాహెబ్, ఎన్వి రామాంజనేయులు, శ్రీధర్ నాయుడు, తిరుపతయ్య నాయుడు, రమేష్ నాయుడు, మాజీ సర్పంచ్ రంగముని మాట్లాడుతూ టీడీపీ బడుగు బలహీన వర్గాల సంక్షేమం కొరకు స్థాపించారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు టమోటా హుస్సేన్ సాహెబ్, డాక్టర్ మిన్నల్లా అక్బర్, అచ్చుగట్ల ఫక్రుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు.
మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక.